హలో ఎవరివన్, ప్రతి ఒక్క ఆడవారికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని సేవ్ చేసుకుని మన పేజీకి ఫాలో అవడం అయితే మర్చిపోకండి. మనలో చాలామంది ఆడవారికి బొగ్గుల పైన చాలా రకాల కారణాల వల్ల ఏంటంటే పింపుల్స్ లాగా అంటే కాయల్లాగా వచ్చేసి అవి వచ్చినా కూడా అవి తగ్గిన తర్వాత మచ్చలు అనేవి అస్సలు తగ్గవు కదా. అలాగే మగ్గు మచ్చలు కూడా కొంతమందికి ముప్పై సంవత్సరాలు దాటేసరికి మగ్గు మచ్చలు అనేవి వచ్చేసి ఎన్ని రకాలుగా ట్రై చేసినా తగ్గవు కదా. అలాంటప్పుడు సింపుల్గా ఇలా చిన్న హోమ్ రెమెడీ ట్రై చేయండి. సో దీనికోసం ఏదైనా గరుకుగా ఉండే ప్లేస్లో కొంచెం అంటే కొంచెం మిల్క్ని వేసుకొని దాల్చిన చెక్క అనేది ఉంటుంది కదండి, మనం బిర్యానీలో వాడతాము, చిన్మాన్ అని కూడా అంటూ ఉంటారు. ఇది చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా కొంచెం అంటే కొంచెం వీలైన మట్టుగా దీన్ని కొద్దిగా ఇలా రంగదీసేసి దీనిని మీరు ఒక రెండు మూడు రోజులు వరుసగా పెట్టి చూడండి. నేను ఒక్కసారి పెట్టేసరికి బొగ్గుల మీద ఉండే పింపుల్స్ అనేవి నాకు నైట్కే చాలా వరకు తగ్గిపోయండి. రెండు మూడు రోజులు ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. మచ్చలు కానీ లేదంటే పింపుల్స్ ద్వారా వచ్చే ఈ కాయలు ఇవన్నీ కూడా మగ్గు మచ్చలతో పాటు చాలా చాలా సింపుల్గా క్లియర్ అయిపోతాయి. యూజ్ అవుతుందంటే ట్రై.